కార్యక్రమాన్ని ఉద్దేశించి మన కమిషనర్ గారు మాట్లాడతారు.
వార్డు సభకు అధ్యక్షత వహిస్తున్న స్థానిక కౌన్సిలర్ నరసింహారావు గారికి, వేదిక మీద ఉన్న ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, ఈ సమావేశంలో పాల్గొంటున్న 19వ వార్డు ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఈ జనవరి 26 నుంచి ప్రారంభించే నాలుగు
ఇప్పుడు చదివే పేర్లు కొత్తగా రేషన్ కార్డు కావాలని దరఖాస్తు చేసుకున్న వారి పేర్లండి. కంచర్ల సురేష్, మహమ్మద్ సిద్దిక్, కంచర్ల ప్రశాంత్, బోసు కోటేశ్వరరావు, పిల్లి ప్రవీణ్, రాచర్ల ఉమారాణి, చారు రాజు, షేక్ సర్వర్ బి, వల్లెపు గణేష్, బొమ్మెల సుజాత, కంచర్ల పురుషోత్తం, యనగందుల పూర్ణచంద్రరావు, కొండపాక మోహన్, సాది ప్రసాద్ రెడ్డి. ఇది కొత్త కార్డుల జాబితా ఇప్పుడు చదివింది. చదవబోయేది మీరు.
ఈ కొత్త కార్డుకు సంబంధించి ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా? ఉంటే చెప్పండి, లేదంటే చప్పట్లు కొడితే ఆమోదం తెలిపినట్టు అవుతుంది. ఓకే అమ్మ, thank you. ఈ లిస్ట్లో కొత్త కార్డు సంబంధించి
భవిష్య, కట్కోజుల అభిజ్ఞ.
ఇప్పుడు చదివే లిస్టులో కుటుంబ యజమాని పేరు మాత్రమే చదువుతున్నాను. అంటే రేషన్ కార్డులో ఉన్న భర్త పేరు, భార్య పేరు చదువుతా. మీరు దరఖాస్తు చేసుకున్న మీ కుటుంబ సభ్యుల పేరు ఆటోమేటిక్గా యాడ్ అయినట్లు లెక్క.
మొదటి వారం నుంచి మళ్ళీ కూడా ఈ యొక్క ఎంక్వైరీ కార్యక్రమం ప్రారంభమై అందరు కూడా వచ్చే విధంగా చేస్తారని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క గ్రామ సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
సంతకాలు తీసుకున్నారా?
లైన్ ప్రకారంగా హడావుడి చేయకండి. ప్రతి వార్డు లాగా ఈ 19వ వార్డు అంటే అంత స్పెషల్ గా ఉండాలా. 19వ వార్డు ప్రజలంటే క్రమశిక్షణతో పని చేయించుకుంటారు అనే విధంగా ఉండాలా. ఎక్కడ జరగాలి ఎంత ప్రశాంతంగా మన దగ్గర జరుగుతా ఉంది. అవునా కదా సార్ కమిషనర్ గారు? చూడండి, అలాగే మీరు కూడా నిన్నటి నుంచి ఎందుకు ఇస్తున్నా అంటే అప్లికేషన్లు మరి ఎక్కడ ఇవ్వలే, ఈ కౌన్సిలరే ఇచ్చిన అందరికి అప్లికేషన్లు ఇచ్చి మరి రాపిస్తా ఉన్నాడు. అవునా కదా? మరి సభ మీరు కాబట్టి దయచేసి అందరూ కూడా హడావుడి చేయకుండా ప్రశాంతంగా లైన్ లో యా రేషన్ కార్డుది ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఆడ రిజిస్టర్లో రాయించుకొని వెళ్ళండి. వింటున్నారా? ఓకే. వచ్చిన వాళ్ళందరూ కూడా రిజిస్టర్లో సంతకం పెట్టి వెళ్ళండి. దయచేసి మీ దగ్గరికే పుస్తకం వస్తుంది, సంతకాలు పెట్టి వెళ్ళండి. Thank you, అందరికి ధన్యవాదాలు.
అరే.
లేడు, మేమంతా ఎవరో హెల్పింగ్. శివ సార్ వెళ్ళు. శివ సార్.